మరి విజయవాడ పట్టణంలో కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీ ద్వారా ప్రతి నెల మొదటి మంగళవారం పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో జరుగుతుంది. మరి ఈ నెల ఫిబ్రవరి 4వ తారీఖున మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మరి 4వ తారీఖు ఉదయకాలం 9 గంటలకు జరుగుతుందండి. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు అనేక మందిని దర్శించబోతున్నారు. శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. అనేక మంది హృదయాలను కదిలించే శక్తివంతమైన వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. ప్రతి విధమైన నానా విధ రోగాల చేత పీడింపబడుతున్న వారికి విడుదల కలగబోతుంది. దురాత్మ చేతబడి మాంత్రిక శక్తులతో పీడింపబడుతున్న వారికి విడుదల కలగబోతుంది. ఆనాడు ఆది అపోస్తుల కాలంలో కదిలిన పరిశుద్ధాత్మ దేవుడే ఇప్పటికి కూడా బ్రతికే ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడే మాలో ఉండి కదలబోతున్నాడు. మీ జీవితాల్లో బలమైన కార్యాలు జరగబోతున్నాయి. మీ తలరాతలు మారబోతున్నాయి. మీ చరిత్రలు మారబోతున్నాయి. మీ స్థితిగతులు మారబోతున్నాయి. మీ జీవితాల్లో నెమ్మది పొందుకోబోతున్నారు. కనుక ప్రియ దేవుని పిల్లలారా, మరి మర్చిపోకండి, ఫిబ్రవరి 4వ తారీఖు మీ కుటుంబాలతో సమేతంగా మీ బంధు స్నేహితులతో కలిసి పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థ ఆరాధనకు మరి మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంకి అందరూ కూడా కదిలిరండి. దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.